అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనసున్న మారాజు అనే కథను గురించి విందామా? ఏంది మామా ఇది? నీ పద్ధతేం బాగాలేదు. ఎప్పుడూ లేంది ఈ తాగుడేంది, ఈ తిరుగుడేంది? మనిషివి ఎట్టా అయిపోయావో ఒకసారి అద్దంలో చూసుకో. అన్నం గిన్ని పొయ్యి మీద నుండి దించుతూ ఆవేదనగా అంది సుబ్బులు. భర్త వైపు నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో అసలేమైందో ఎంత కొట్టుకున్నా ఈ మట్టి బుర్రకి అర్థమై సావడం లేదు. ఉన్నట్టుండి ఎందుకు ఎట్టా తయారయ్యావో తెలియడమే లేదు. విసుక్కుంటూ వచ్చి కోటేసు ఎదురుగా నిలబడింది. ఉలుకు పలుకు లేకుండా శూన్యంలోకి చూస్తూ కూర్చున్న కోటేసుని చూస్తుంటే సుబ్బులకు ఎక్కడలేని దిగులు ముంచుకొచ్చింది. నా పాటికి నేను వసపెట్టలా వాగుతూనే ఉన్నాను, నీ పాటికి నువ్వు మాట్లాడకుండా కూర్చున్నావు. పిల్లల్ని కూడా పట్టించుకోవడం లేదు. ఇంకా నా వల్ల కాదు, విసుగు పుట్టిపోయింది. ఏదేమైనా ఇవాళ అటో ఇటో తేలిపోవాల్సిందే. జగడం పెట్టుకునైనా విషయం రాబట్టాలనే పట్టుదల కనిపించింది సుబ్బులులో. అయినా అతనిలో చలనం లేదు. ఏందయ్యా, నా మానా నేను వాగుతూనే ఉన్నాను, ఊ లేదు ఉప్పురాయి లేదు. ఇదిగో నా భాష నీకు అర్థమవుతుందా? ఎన్ని రోజులు గిట్టా నీలో నువ్వు మదన పడతావు? ఏంది నిన్నే? అబ్బే, ఈ లోకంలోనే లేవు పట్టుకొని ఊపుతూ అడిగింది. ఆమె వైపు అయోమయంగా చూశాడు కోటేశు. గోడకు చెప్పినట్టు ఉందే గాని మడిసితో మాట్లాడినట్టు లేదు. కూడు పెట్టాను తినమంటే తినవు, మనసులో మాట మాట్లాడవు. ఏందంట నీ పెంకితనం? సుబ్బులు మాట్లాడుతూనే ఉంది. కోటేశు ఉలక్కుండా పలక్కుండా మంచం మీద మూగిముద్దులాగా కూర్చునే ఉన్నాడు. పిల్లలకు అన్నం పెట్టి వచ్చి మంచం మీద అతని పక్కనే కూర్చుంది సుబ్బులు. ఏందయ్యా, ఏం జరిగింది చెప్పవే? ఎంతకాలం ఇట్ట పిచ్చోళ్ళ తిరుగుతావు? ప్రేమగా అడిగింది సుబ్బులు. అయినా కోటేశు మాట్లాడలేదు. సుబ్బులు పైకి లేచి గడ్డం పైకెత్తి, చెప్పు మామా, ఎట్టా ఉండేవాడివి ఎట్టా అయిపోయావు చూడు. పైట కొంగుతో ముఖం తొడవబోయింది. ఆమె చేతిని విదిలించి కొట్టి పైకి లేచి విసురుగా బయటకు కదిలాడు కోటేశు. అంతే వేగంగా సుబ్బులు కూడా పైకి లేచింది. అన్నం తింటున్న పిల్లలిద్దరినీ చేయబట్టి బరబరా ఈడ్చుకుంటూ బయటకు తీసుకెళ్ళింది. పిల్లలు బిత్తరపోయారు. పద, ఎక్కడికి వెళతావో, నీ అంట మేము కూడా వస్తాము. నీ మడుసు బాగోలేనప్పుడు మేమెందుకు సుఖంగా ఉండాలా? మేం కూడా నీతోనే. నీకు నుయ్యి అయితే నుయ్యి, గొయ్యి అయితే గొయ్యి పెద్దగా అరుస్తూ చెప్పింది. ఆ అరుపులకు చటుక్కున వెనుదిరిగాడు కోటేశు. పోయే, నీకు దండం పెడతాను, నాకు పట్టిన గాశారం నీకెందుకే, పో ఇంట్లోకి పో దీనంగా వేడుకున్నాడు. అదేం కాదు, ఇయ్యాల అటో ఇటో తేలిపోవాలా. ఎన్ని రోజులు ఈ ముసుగులో గుద్దులాట? రోజు రోజుకి నువ్వు ఎట్టా అయిపోతున్నావో నీకు తెలుస్తుందా?
మరీ మతిస్థిమితం లేని వాళ్ళలాగా అయిపోతున్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు? నీకేదన్నా అయితే నేను పిల్లలు ఏమైపోవాలంట? కళ్ళ వెంట బొటబటా వచ్చిన కన్నీళ్లను పవిటి చెంగుతో తుడుచుకుంది సుబ్బులు. కోటేశు కొంచెం మెత్తబడ్డాడు. వెనక్కు తిరిగి వచ్చి మళ్ళీ మంచం మీద కూలబడ్డాడు. అతని కళ్ళ వెంట కన్నీళ్లు ధారకట్టసాగాయి. పిల్లలు బిక్కమొహం వేసుకుని తండ్రి వంక పళ్ళాల వంక మార్చి మార్చి చూడసాగారు. మీరు పోయి కూడు తినండి, ఇద్దరిని పళ్ళాల ముందు కూర్చోబెట్టింది. తిరిగి కోటేశు పడుకున్న మంచం మీద కూర్చుని అటువైపుగా తిరిగి పడుకుని ఉన్న కోటేశును తన వైపుకు తిప్పుకుంది. ఆయన చెక్కిళ్లపై కారే కన్నీళ్లు తుడుస్తూ, ఏందయ్యా ఇది? ఏడుపు తన్నుకు వస్తుండగా అడిగింది. ఏం చెప్పేది, ఇంకా చెప్పక తప్పదని అర్థమై నోరు విప్పాడు కోటేశు. లోకంలో మొగోడన్నోడికి రాకూడని సమస్యే ఇది. ఏ మొగుడు పెళ్ళానికి చెప్పుకోలేని సమస్యే. ఈ మాటలు చెప్పడానికి అతని సర్వశక్తులు కూడగట్టుకున్నట్టుగా అనిపించింది. ఏందయ్యా, నువ్వు చెబితేనే కదా నాకు తెలిసేది. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను, ఇయ్యాల చెబుతావు ఇయ్యాల చెబుతావని రోజు ఎదురు చూడడమే. ఇంక విసుగు పుట్టిందనుకో, నువ్వు చెప్పకపోతే ఎవరు చెబుతారు? మనిషివి ఎంతగా మారిపోయావో తెలుసా? నీకేమన్నా అయితే మేమేం కావాలా? ఇంతగా బతిమాలుతున్న సుబ్బులను చూసి కరిగి నీరయ్యాడు కోటేశు. నువ్వు నువ్వు అయ్యగారితోనే ఉండిపోయే, తల అటు తిప్పుకుని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పాడు కోటేశు. ఏంది ఏందయ్యా? వినకూడని మాటేదో విన్నట్టు అదిరిపడిందామె. అయ్యగారే బొంగురు గొంతుతో మళ్ళీ చెప్పాడు. ఏ అయ్యగారు? ఆ? గొంతు పెంచి అడిగింది. అదే ఆ కాలేజీ అయ్యగారితోనే ఉండవే, మొహం పక్కకు తిప్పుకున్నాడు. ఏంది మళ్ళీ ఒకసారి చెప్పు. కాలేజీ అయ్యగారా? ఏది ఒకసారి ఆ మొహం ఇటు తిప్పి చెప్పు. ఈ మాట ఇంకెవరన్నా అని ఉంటేనా ఈ పాటికి గద్దించింది. అందరూ అనుకుంటున్నారట, నన్ను ముఖం మీదే అడుగుతున్నారు. చెప్పు తీసుకుని కొట్టకుండా ఇంకా వచ్చి నాకు చెబుతున్నావా? సిగ్గు శరము లేకుండా బగ్గుమంది సుబ్బులు. సరే, వాళ్ళేదో అనుకుంటున్నారు, నువ్వేమనుకుంటున్నావు? నీ సంగతి ఏందో చెప్పు, అతని అభిప్రాయం కోసం అడిగింది. నిప్పు లేకుండా పొగరాదుగా. అబ్బో, శాన్నాళ్ళకు కనుక్కున్నావులే నిప్పుని, చేతులు తిప్పుతూ. నిప్పంట నిప్పు. ఆమె కళ్ళల్లో నుండి బొటపటా దుమికాయి కన్నీళ్లు. ఇంతకాలానికి ఇదా నన్ను అర్థం చేసుకుంది నువ్వు? కన్నీళ్లు పవిటి చెంగుతో తుడుచుకుంటూ, ఎవడో అడిగాడంట, ఈయన కూడు నీళ్లు లేకుండా తిరుగుతున్నాడంట. ఎవడికి అయ్యగారు? ఎవడా అన్నోడు. నా ముందుకు తీసుకురా, చీపురు కట్ట మీద పేడ నీళ్లు పోసి కొడతా. ఎవడో ఏదో గన్నయ్యగాడంట, ఆయనతో నేను ఉండిపోవాలంట. ఈయనేమో ఆర్డర్ చేస్తున్నాడు. అది కాదే, నేను చెప్పేది నువ్వు వినవు, అందుకే నీకు చెప్పడానికి భయం. ఆమెనేదో అనునయించే మాటలు చెప్పబోయాడు. నేను ఈ మధ్య పులిలాగా సింహంలాగా కనబడుతున్నాలే, పూనకం వచ్చిన దానిలాగా. నువ్వు పైకి లేవయ్యాలే. విసురుగా రెక్కపట్టుకుని పైకి లేపుతూ, ఇప్పుడు చెప్పు, ఏందో చెబుతున్నావు కదా చెప్పు, బిగ్గరగా అరిచింది. అది కాదే, నువ్వు నువ్వు నేను చెప్పేది వింటే కదా అనడంతో, సరే నువ్వు చెప్పు, నేను వింటాను చల్లబడినట్టుగా రెక్క వదిలిపెట్టి వెనక్కు తగ్గింది. నువ్వేమో ఎర్రగా బుర్రగా ఉంటావు, కాస్త ఒడ్డు పొడుగు ఐవోరమ్మలా ఉంటావు. నేనేమో బికారోడి మాదిరిగా ఉంటాను. మనిద్దరినీ ఎవరు చూసినా ఏమనుకుంటున్నారో వింటుంటే నాకే తలకొట్టేసినట్టు ఉంటుంది దీనంగా చెప్పాడు కోటేశ్. అందుకని ఏం చేయాలంట నేను? నేనెట్టుండా నువ్వెట్టుండా ఇద్దరిమీ చేసేది స్వీపర్ పనే గాని నేనేమన్నా కలకటేరు పని చేయడం లేదుగా. అది సరే, ఇందాక ఏదో అంటున్నావు, కాలేజీ అయ్యవోరుతోనే ఉండు అంటున్నావు. ఎవరు అయ్యోరు? ఒకసారి చెప్పు, ఆయన జుట్టు పట్టుకొని లాక్కొని వస్తాను గద్దించింది సుబ్బులు. ఎందుకులే, నువ్వు అన్నంత పని చేస్తావు. చెప్పకపోతే ఊరుకుంటానా? ఇంతదాకా వచ్చాక చెప్పి తీరాల్సిందే పట్టుబట్టింది సుబ్బులు. ఆయన అదేనే మన కాలేజీ లెక్చరర్ అయ్యోరు, ఎప్పుడూ నీ వంక భలే ఇష్టంగా చూస్తుంటాడు, నీతో భలే పరాశకంగా మాట్లాడుతుంటాడు ఆయనే. అయ్యోరు రమ్మంటున్నారు తిమ్మన్న బంతికి. పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళు ఏమన్నా నవ్వుతా తోసేసుకుని పోవాలా. పిచ్చోడ, వాళ్ళు మామిడి తోటలు ఈటుబోయాయంటే పరుగులు తీసే రకాలే. వాళ్ళొక మనుషులు, వాళ్ళొక జన్మ. ఎన్నిసార్లు అయ్యవారమ్మల చేత చివాట్లు తినలేదా పెద్ద మనిషి? మొన్నటికి మొన్న అయ్యవారమ్మకు ఏదో మెసేజీ రాసాడని పోలీసులకు ఫోన్ చేస్తే వచ్చి తీసుకువెళ్ళారు, గుర్తులేదా? వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి ఏదో రాజీ చేసుకున్నారు. కానీ లేకుంటేనా ఈ పాటికి ఊసలు లెక్కపడతా ఉండేవాడే. ఇట్లాంటి పెద్ద మనుషులుగా నన్ను అంటగట్టేది నోరెలా వచ్చిందయ్యా నీకు? అది నోరా తాటి మట్ట? ఈ వ్యవహారంతోనా కుమిలిపోతా ఉండావు నువ్వు? సిగ్గుండాలి కాస్తైనా. మగ పుట్టక పుట్టావు, ఛీ, నీది ఒక జన్మేనా? మడిసి పుట్టక పుడితే సరిపోదయ్యా, కంటికి కనబడేదంతా నిజం కాదని తెలుసుకోవాలా. మిద్దెలు మెడలు కట్టుకుని డాబుసరి గుడ్డలేసుకుని కారుల్లో తిరుగుతున్న వాళ్ళంతా గొప్పోళ్ళని కదా నువ్వు అనుకుంటున్నావు? అవన్నీ కుళ్ళిపోయిన మనసులయ్యా. దేహాల్లో ఉండేదంతా కుళ్ళు కుతంత్రాలే, బయటికి కనిపించేదంతా ఒట్టి నటనయ్యా, ఒట్టి నటన. వాళ్ళ బుద్ధి నీకు తెలిసినట్టు లేదు. అవకాశం కోసం చూస్తారు, దొరికితే వాడుకుని వదిలేస్తారు. నీ కాళ్ల కిందకి దిగదొడవను కూడా పనికి వస్తారంటయ్యా వాళ్ళు. నువ్వు చేసిన త్యాగం ముందు వాళ్ళు ఎంతయ్యా? ఎన్నిసార్లు నీ కాళ్ల కిందకి దూరాలయ్యా వాళ్ళు. అయ్యా, రూపాయి కట్నం తీసుకోకుండా చేసుకున్నావా నన్ను? ఏముంది మా దగ్గర? ఒక నిట్రాడు గుడిసే, మా కాళ్ళు చేతులు తప్ప. పెళ్ళికి అయ్య చేసిన అప్పు కూడా నువ్వే తీర్చావు కదయ్యా. అయ్యకి మనసు బాగా లేకపోతే నువ్వే కదంటయ్యా దగ్గరుండి సొంత ఖర్చు పెట్టుకుని చూపించావు.
ఆయనకి ఎంత చాకరీ చేశావు, నేను కూడా అంత లావణ చేశారుగానే ఇంకెవరన్నా అయితే చేస్తారా? అయ్యపోతే ఆయనకి కొడుకు లెక్కనే తలగొరివి పెట్టావు. ఆయన పోయిన తర్వాత అమ్మ ఒక్కటే ఉందని ఆమెను ఇక్కడికి తీసుకొచ్చిందాకా ఊరుకోకపోతివే. ఇంత గొప్ప మనసు ఎవరికి ఉంటదయ్యా? నీతో పాటు ఇద్దరు తోడల్లుళ్ళు ఉండారుగా, వాళ్ళేమన్నా ఒక్క పూట ఇంత ముద్ద పెట్టారా? నీకే ఎందుకు పట్టిందయ్యా? ఇది మంచి మనసు కాబట్టి. ఇంత మంచి మనిషిని కాదని ఏడకిపోతాననుకుంటున్నావయ్యా? ఇందాక అందాన్ని గురించి ఏదో అంటున్నావే. ఇది ఇవాళ ఉంటది, రేపు పోయిద్ది. కాలేజీలో భలే అందంగా ఉండేదే ఒక అమ్మగారు. ఆ అమ్మగారి గతి ఏమైందో చూసావుగా. ఇయ్యాల చూడు కురూపి రూపం, ఆమె ముఖం చూసేవాళ్లే లేరు. అందం శాశ్వతం కాదయ్యా, గుణం ఉండాలి. మనకి మిద్దెలు మేడలు లేకపోయినా ఒకరికొకరం బతుకుతాం చూడు, అదయ్యా బతుకు. లక్షలో కోట్లు లేకపోయినా నాలుగేళ్లు నోట్లోకి పోతుంటే చాలయ్యా. మనకి కలిగిన ఆ ఇద్దరు పిల్లల్ని కాస్త చదివించుకుంటే అదే చాలు మనకి. ఏమున్నా లేకపోయినా ఒకరికొకరం బతుకుతున్నామయ్యా మనము. వాళ్ళు అట్టా కాదయ్యా, బయటికి దర్జాగా కనపడతారు, లోపల అన్నీ అతుకులే. అట్టాంటి మనుషుల గురించి నువ్వు ఏదో అనుకోవటం, దాని గురించి మదనపడి మనసు చంపుకుని మరొకరికి నన్ను కట్టబెట్టడం భలే బాగుందయ్యా ఎవ్వరం. అంతేనా, ఇంకేమైనా ఉందా? ఒకేసారి కక్కు పిచ్చి మొఖమోడా. మనసులో ఎంత కుళ్ళు పెట్టుకుని తిరుగుతుండబట్టి కదా నువ్వట్ట తయారయింది. లే, లేచి ఆ గడ్డం గొరిగిచ్చుకురాపో, తలగ పోసుకుందు. అంతటితోటి ఆ దరిద్రం వదిలిపోయిద్ది. లోపల కుళ్ళు బయట కుళ్ళు అంతా ఒక్కసారి కడిగి పారేసుకో. లే లే లేవయ్యా, భలే పెద్ద మడిసివి, రెక్క పట్టుకుని పైకి లేపింది. అతని ముఖంలో ఎప్పుడో మాయమైపోయిన నవ్వు ఛాయలు మళ్లీ కనిపించసాగాయి. అతనిలోని అనుమానం పీడ అప్పటికి తొలగిపోయింది. సుబ్బులు నాకే సొంతమనే నమ్మకం తిరిగి వచ్చింది కోటేశ్కి. అతని మనసు గాలిలో తేలిపోసాగింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. తెలియని ఊసులేవో కలబోసుకున్నాయి. ఒకరికొకరు నమ్మబలుక్కున్నారు. అతను నెమ్మదిగా ఆమె భుజం మీద చెయ్యేశాడు. ఇన్ని రోజుల నుంచి పోయిన మనశ్శాంతి తిరిగి వచ్చినట్టుగా ఆమె ఆనందానికి అంతే లేకుండా పోయింది. లేని శక్తిని తెచ్చుకుని ఆమెకు దగ్గరగా జరిగాడు అతను. ఆమె అదోలాంటి నవ్వు నవ్వింది. ఇద్దరూ పిల్లల్ని చూసి నవ్వారు. పిల్లలు కూడా నవ్వారు. అందరి నవ్వులు కలిసినా అక్కడి గాలి కూడా నవ్వుతూ బయటకు సాగిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి.
నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.